ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. ప్రేక్షకులు చాలా మంది నా వీడియోలను ఆదరిస్తున్నందుకు నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనము ఈరోజు ఒక ముఖ్యమైన వాస్తు విషయం గురించి మాట్లాడుకుందాము. అదేంటంటే, మొన్న ఒక పల్లెటూరు అండి అది. ఆ పల్లెటూరుకు వాస్తు విజిట్ వెళ్ళాను. వాళ్ళు 2 years back construction మొదలు పెట్టారంట. మొదలు పెట్టినప్పటి నుంచి దాదాపు వాళ్ళు చాలా నష్టపోయారు. అలాగే ఆ కన్స్ట్రక్షన్ ఇప్పటికి కూడా అలాగే జరుగుతూనే ఉంది, కానీ అది పూర్తి కాలేదు. ఇప్పటికే వాళ్ళ ఇంట్లో ఒక వ్యక్తిని కోల్పోవడం కూడా జరిగిందంట. వాళ్ళు నాకు ఫోన్ చేసి ఇదే మాట అడిగారు. నేను అదే చెప్పాను. నేను ఫోన్ చేసి వాళ్ళు రావాలంటే సరే నేను వెళ్ళాను. వెళ్ళి అక్కడ విజిట్ వెళ్ళి చూస్తే ఇలా ఉందండి అది కన్స్ట్రక్షన్. ఇది ఎప్పుడో ఒక ల్యాండ్ తీసుకొని అక్కడ అంతా వెంచర్లు వేసేసినారు. ఈ వెంచర్లు వేసిన తర్వాత ఇలా మొత్తం ఇలా వెంచర్లు వేసేసారు టోటల్ అంతేను. వీళ్ళు వచ్చేసి ఆ ఊర్లో ఇది నైరుతి భాగంలో లాస్ట్ లో ఉంటుంది ఇది స్థలము. ఈ స్థలం వచ్చేసి ఈ ల్యాండ్ ఎలా ఉందంటే మొత్తం తూర్పు నుంచి నైరుతి వైపుగా డౌన్ గా ఉందండి. మొత్తం అంటే తూర్పు నుంచి అక్కడ పడ్డ నీరు, వర్షం నీరు కానీ వేరే ఇతరత్ర ఏ నీరు ఏదో వచ్చినా కూడా తూర్పు నుంచి మొత్తం ఈ నైరుతి వైపుగా పయనిస్తుంది ఆ నీరు. కరెక్ట్ గా వీళ్ళ ప్లాట్ కూడా ఆ ల్యాండ్ లో నైరుతి స్థానంలో ఈ ప్లాట్ ఉందండి. ఇక్కడ పడ్డ నీరంతా వచ్చి మొత్తం వీళ్ళ ఇంటికి బ్యాక్ సైడ్ చేరేసిందండి. ఇక్కడ అంతా మొత్తం చేరేసింది ఇంటి వైపు. వీళ్ళింటికి ఆ వెనకాల ఇంకో ప్లాట్ ఉంది, ఆ ప్లాట్ లోకి వచ్చి మొత్తం ఇదంతా నీరంతా ఇక్కడ చేరేసి మొత్తం అక్కడ చెత్త చెదారం అంతా ఎప్పటి నుంచో గలీజ్ అంతా అక్కడ చేరేసి మొత్తం అంతా అది కుళ్ళిపోయి బాగా వాసన వచ్చేస్తుందండి. ఇక్కడ వీళ్ళు 2 years కిందట ఎక్కడ శంకుస్థాపన చేసి గృహ నిర్మాణం మొదలు పెట్టారంట. కానీ ఇప్పటి వరకు కూడా అది కన్స్ట్రక్షన్ ఏమనేది అసలు బేస్మెంట్ అయిపోయింది, గోడలు మాత్రం అయిపోయాయి, ఇంకా పైన స్లాబ్ కూడా కాలేదు. అప్పటికే వాళ్ళ ఇంట్లో ఒక అంటే ఇంటి యొక్క యజమాని కోల్పోవడం కూడా జరిగిందంట. మొత్తం ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి ఈ ప్లాట్ ఇలాగే ఉందంట. వాళ్ళకు తీసుకునేటప్పుడు తెలియదు, ఊరికేదో తీసేసుకున్నారు సైట్ బాగుంటుందిలే అని. తర్వాత వాళ్ళు కన్స్ట్రక్షన్ మొదలు పెట్టిన తర్వాత ఎప్పుడైతే ఈ కన్స్ట్రక్షన్ జరగకుండా ఆగిపోయిందో ఎవరో నా గురించి చెప్పారంటే వాళ్ళు నాకు ఫోన్ చేశారు. నేను వెళ్ళి చూస్తే ఇక్కడంతా మొత్తం వాళ్ళ ఇంటికి కాంపౌండ్ ఏం లేదంటే ఇలా మొత్తం గుంత ఉంటుంది టోటల్. ఇక్కడ నీళ్లు ఉండడంలో వాళ్ళు నేను చెప్పాను, ఫస్ట్ మీరు ఇక్కడ కాంపౌండ్ కట్టేసేయండి అర్జెంట్ గా, మీరు ఈ కన్స్ట్రక్షన్ ఇల్లు కట్టడం ఆపేసి కానీ ఫస్ట్ ఇక్కడ కాంపౌండ్ మొదలు పెట్టండి. మీరు ఈ పడమర వైపు ఈ దక్షిణ వైపు కాంపౌండ్ మొదలు పెడితే కానీ మీ ఇల్లు కన్స్ట్రక్షన్ జరగదండి. కాబట్టి మీరు మొదలు పెట్టండి. మొదలు పెట్టిన వెంటనే మీకు మంచి రోజులు వస్తాయి. కాబట్టి ఇక్కడ మొదలు పెడితే మీరు ఇబ్బంది లేకుండా వాస్తు దోషాల నుంచి ఫస్ట్ బయటపడతారంటే సరే సరే ఇక్కడ కట్టేసుకుంటాము, అని అప్పుడు అన్నారు. కాబట్టి ఈ విధంగా ఈ మాకు చాలా మంది పల్లెల్లో ఇలా ఉంటాయండి. ఎందుకంటే ఎవరు చాలా మంది కాంపౌండ్ ఎవరు నిర్మించుకోరు. ఈ నైరుతి దక్షిణ పడమరలో ఎక్కువ గోతులు అలా ఉండడం వల్ల, నీళ్లు నిలబడడం వల్ల ఇవన్నీ ఖచ్చితంగా మొత్తం ఈ బేస్మెంట్, ఈ గోడలన్నీ మొత్తం క్రాక్లు వచ్చేసాయి ఇక్కడ నీళ్లు నిలబడడం వల్ల. సైన్స్ పరంగా మనం ఆలోచించినా ఇక్కడ నీళ్లు ఎప్పుడైతే వాళ్ళ పునాదుల్లోకి దూరాయో మొత్తము ఆ బిల్డింగ్ అంతా మొత్తం బేస్మెంట్ తో సహా మొత్తం క్రాకులు కొట్టేసిందండి. కాబట్టి ఇది వాస్తు శాస్త్రం అనేది కాదు, ఇక్కడ మనం సైంటిఫిక్ గా ఆలోచన చేసినా కూడా మన ఇంటికి ఎంత దెబ్బ ఉంటుందనేది దీన్ని బట్టి అర్థమవుతుంది ఎవరికైనా కానీ. కాబట్టి ఎవరైనా సరే ఈ నైరుతి దక్షిణ పడమరలో మాత్రం నీరు నిల్వ లేకుండా చూసుకోండి. అప్పుడే మీరు వాస్తుపరంగా కానీ లేదా మీ ఇల్లు చాలా కాలం మన్నికగా ఉండాలంటే మాత్రం ఈ నీళ్లు నిలబడకుండా ఫస్ట్ ఇక్కడ కాంపౌండ్ స్టాండర్డ్ గా వేసుకున్న తర్వాతనే మీరు ఇల్లు నిర్మించుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఇక్కడ డౌన్ ఉన్నప్పుడు మాత్రం డైరెక్ట్ ఇల్లు కన్స్ట్రక్షన్ మాత్రం చేయకండి. ఇలా చేస్తే మాత్రం వీళ్ళలాగా మీరు కూడా నష్టపోతారు. కాబట్టి ఇది అందరూ అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.